డ్రా స్కీమ్ పెట్టడం జరిగింది. గెలుపొందిన విజేతలకు కూడా మన గౌరవనీయ అడిషనల్ కలెక్టర్ ద్వారా మనకి మనం ఆహ్వానించగానే మన్నించి మన దగ్గరికి వచ్చేసినటువంటి అడిషనల్ కలెక్టర్ గారిని ఆరంభాన్ని కోరుతాం.
ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి జాయింట్ సారు, మనము గతంలో ఈ స్కీమ్స్ ప్యాసింజర్స్ని అట్రాక్ట్ చేయడం కోసం చాలా స్కీమ్స్ పెట్టడం జరిగింది. ఆ క్రమంలోనే మనం రాఖీ పండుగ సందర్భంగా కూడా మహిళల కోసమే, మహిళలకు ప్రత్యేకంగా ఆ, ఆ రోజు ప్రయాణం చేసిన వారికి మనము కొంతమందిని ఒక ముగ్గురిని ఎంపిక చేసి మనము ఎండి గారి చేతుల మీద కూడా గతంలో మనము వాళ్ళకు క్యాష్ అవార్డ్స్ కానీ సన్మానం కానీ చేయడం జరిగింది. అదే పద్ధతిలో దసరాకి కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డిపోల్లో కూడా మనము ఈ లక్కీ డిప్ ద్వారా లక్కీ ఈ స్కీమ్ని ప్యాసింజర్స్ ఏదైతే పద్దెనిమిది నుంచి ముప్పై ఐదో తారీఖు వరకు ఇది సెప్టెంబర్ నెలలో ట్రావెల్ చేసిన వాళ్ళందరికీ కూడా దసరా పండుగ సందర్భంగా వాళ్ళని మనం ఈ స్కీమ్లో ఎంపిక చేసి మనం వాళ్ళకి అవార్డ్స్ ప్రదానం చేయడం జరుగుతుంది. సో అంటే డిసెంబర్ నైన్త్న మనకి మహిళా స్కీము ప్రవేశపెట్టడం జరిగింది, మహాలక్ష్మి స్కీము. సో ఈ మహాలక్ష్మి స్కీమ్కి ముందు మనం కూడా మన సేల్స్ మనం పెంచడం కోసం, ప్యాసింజర్స్ని ఆకర్షించడం కోసం, సేల్స్ ప్రమోట్ చేయడం కోసం మనము రకరకాల రాయితీలు ఇస్తున్నాము. అదేవిధంగా ఈ లక్కీ విన్నర్స్ లక్కీ డిప్ ద్వారా ఎంపిక చేసి వాళ్ళ కొంతమందికి ప్రయాణికులకు కూడా మనం బహుమతులు చెల్లించడం జరుగుతుంది. సో మరి ఆ, మనకు ఎండి గారు సజ్జనార్ గారు వచ్చిన తర్వాత పబ్లిక్లోకి, ప్రజల్లోకి మరింతగా వెళ్ళే ప్రయత్నం చేస్తున్న క్రమంలో మరి ఇలాంటి ఎక్కడ అవకాశం వస్తే అక్కడ ఆ, ప్రయాణికులకు కొన్ని కన్సెషన్స్ ఇస్తూ, అదేవిధంగా కొన్ని గిఫ్ట్ స్కీమ్స్ పెడుతూ మనం ప్రజల్లోకి వెళ్ళడం జరిగింది. మరి ఈ సందర్భంగా కూడా సెప్టెంబర్లో మనం ఏదైతే దసరా పండుగ సందర్భంగా చేసినటువంటి ఈ స్కీము అప్పుడు ఎలక్షన్ కోడ్ అవి ఉండడంగా ఉండడం మూలంగా మనం అది డ్రా ఓపెన్ చేయలేదు. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆ, ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ సందర్భంగా ఆ, ముందుగా ఈ లక్కీ ఇది విన్నర్స్ని ఎంపిక చేయడం జరుగుతుంది. సో ఈ ఈ సం- ఈ దీని- ఈ సందర్భంగా ఈ సమావేశానికి విచ్చేసినటువంటి మన జాయింట్ కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, మరి సారు ఈ విన్నర్స్ ఎంపికైన తర్వాత ముఖ్య అతిథి గారు కూడా మనల్ని ఉద్దేశించి మాట్లాడతారు. సో మీన్ వైల్ సార్ ఇక్కడ అంటే పురుషులకు ఒక ఆ, మనకు జెంట్స్ అండ్ లేడీస్కి సపరేట్గా ఐదు ఐదు బహుమతులు ఇవ్వడం జరుగుతుంది రీజన్ లెవెల్లో. ఈ రీజన్లో ఆరు డిపోలు ఉన్నాయి. ఆరు డిపోల్లో కూడా మేజర్ బస్ స్టేషన్స్లో ఆ, కొన్ని మైన మన మండల హెడ్ క్వార్టర్ బస్ స్టేషన్లలో కూడా ఈ గిఫ్ట్ ఇది అంటే కలెక్షన్ బాక్స్ పెట్టి అక్కడి నుంచి వాళ్ళు ట్రావెల్ చేసినప్పుడు టికెట్ వెనకాల వాళ్ళ పేరు ప్లస్ ఫోన్ నెంబరు, ఆ, మనం అకౌంట్ నెంబరు, ఆధార్ నెంబరు కూడా రాయమన్నాము. సో అట్లీస్ట్ వాళ్ళ పేరు, ఫోన్ నెంబర్ ఉంటే మనం వాళ్ళని పిలిపించి వాళ్ళకి వీళ్ళందరికీ కూడా లాస్ట్ టైం మనకు ఎంజీబీఎస్లో కూడా చాలా పెద్ద ప్రోగ్రాం పెట్టి అక్కడ ఎండీ గారి చేతుల మీదుగా వాళ్ళకి సన్మానించడము, అదేవిధంగా వాళ్ళకి కొన్ని గిఫ్ట్ స్కీమ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో కూడా ఆ, మనకి అంటే ఐదుగురు జెంట్స్ అండ్ ఐదుగురు లేడీస్ని ఎంపిక చేయడం జరుగుతుంది. వీళ్ళందరికీ కూడా nine thousand nine hundred rupees cash award ఇవ్వడం జరుగుతుంది. ఇందులో మోస్ట్లీ నేను అనుకోవటం కొంతమందిని హెడ్ ఆఫీస్ కూడా పిలిపించి అక్కడ అందజేయడం జరుగుతుంది. మిగతా వాళ్ళకి రీజనల్ లెవెల్లో అందజేయడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా వాళ్ళని ఎంపిక చేసి వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి రెండు మూడు రోజుల్లో ఈ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. సో బాక్సుల్ని ఇక్కడ తీసుకురావాల్సింది కోరుతున్నాను. ఆ, సయీద్, సయీదనా సయీద్ సయీదా
సయీదా. సయీదా.
ఆ, పి పి లత పి లత అంటే వీళ్ళకి ఇక మనం ఫోన్ చేస్తేనే వాళ్ళ వివరాలు పూర్తిగా తెలుస్తాయి కాబట్టి. So P Latha second phone number
Phone number
సరే, ఇది థర్డ్ థర్డ్గా రాసుకోండి.
సార్
ఆ, మీరు మేడం మీరు కూడా
నెంబర్.
ఫోన్ నెంబర్ దాని మీద ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫోర్త్ అని వేసుకోండి. అందరికీ కూడా ఈక్వల్.
ఈ నెంబర్ వేసిన తర్వాత మనం లోపల నుంచి తీయండి
G Swapna double nine zero eight double three double four double six. ఇది P nine four nine one five three five one double eight ఇది ఫస్ట్ నెంబర్. ఇంకొకటి ఇంకొకటి Khaleel Khaleel double nine one two one nine two double four second. Sanjay Kumar mobile number eight three four one three seven five zero nine zero. ఒక చిట్టి ఒకటి Bharat Kumar son of Bheemaiah, Karimpet, eight three seven. Satish nine two four six nine three five eight five eight. తీసుకో. మరి టిఎస్ఆర్టీసీ మీ అందరికీ తెలుసు ఉంటారు. మరి పరంగా కానీ అవార్డులు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడే కాదు, గతంలో కూడా మరి ముందు ముందు స్థానంలో ఉండి అందరికీ ఆదర్శంగా నిలబడినటువంటి సంస్థ. సో మహిళా సాధికారత దిశలో మరి ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా మహిళలకు ఉచిత ప్రయాణం కూడా చేపట్టడం జరిగింది. సో దీని ద్వారా చాలామంది మహిళలు లబ్ధి పొందుతున్నారు. మనం ఇక్కడ చూసినట్టయితే ఇప్పుడు మన హెడ్ క్వార్టర్ హాస్పిటల్కి గతం కంటే ఇప్పుడు చాలా పెరిగింది సంఖ్య. అంతేకాకుండా చాలా దేవస్థానాలకి, అదేవిధంగా మరి జిల్లా కేంద్రంలో వివిధ కార్యక్రమాలకు మరి షాపులలో పనిచేసే వాళ్ళు వీళ్ళందరికీ కూడా మూడు నుంచి మూడున్నర నాలుగు వేల రూపాయలు ఆదా అవుతుంది. వాళ్ళందరికీ కూడా చాలా మరి బెనిఫిట్ జరుగుతూ ఉంది ఈ స్కీమ్లో భాగంగా. సో మరి ఆర్టీసీలో ఎక్కడ మేజర్గా ప్రాబ్లం రాకుండా చాలా సాఫ్ట్గా ఇది మనము లాంచ్ చేయడం జరిగింది. సో మరి ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి జాయింట్ కలెక్టర్ గారిని సో సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
డిఎం గారికి, ఇక్కడ హాజరైనటువంటి ఆర్టీసీ సిబ్బందికి, ప్రయాణికులకి అందరికీ నా నమస్కారములు. ముఖ్యంగా ముందుగా ఈ లక్కీ డిప్లో విజేతలైన వాళ్ళందరికీ కూడా నా అభినందనలు తెలుపుతున్నాను. వాళ్ళకి ఇది ఒక సర్ప్రైజ్, ఎందుకంటే వాళ్ళు కూడా ఆర్ఎం గారు అన్నట్టు వాళ్ళు మర్చిపోయి ఉంటారు. ఇప్పుడు వాళ్ళకి ప్రైజ్ అనగానే కూడా వాళ్ళు చాలా సర్ప్రైజ్ కూడా అవుతారు. అయితే ఆర్టీసీ ఆర్టీసీకును నాకు మీ ఆర్ఎం గారికి కూడా చాలా అవినాభావ సంబంధం ఉంది. ఎందుకంటే ఆర్ఎం గారు నేను కూడా అంతకుముందు కొత్తగూడెంలో ఒక చోట పని కలిసి పనిచేసాము. తర్వాత నేను అంతకుముందు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో మినిస్టర్ గారి దగ్గర పిఎస్ఎఫ్ కూడా పనిచేశాను. మీ దగ్గర అంటే మీ మీ డిపార్ట్మెంట్ నుంచి కృష్ణకాంత్ గారు ఉండేది ఓఎస్డి, ఎక్కువ మీ డిపార్ట్మెంట్తో ఆయన కోఆర్డినేట్ చేసేది, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ తోటి నేను కోఆర్డినేట్ చేసేది. అట్లా ఆ విధంగా మీ డిపార్ట్మెంట్ తోటి కూడా నాకు అంతకుముందు కలిసి పనిచేసినాను. అయితే ఇప్పుడు ఏదైతే ఈ అంటే ఆర్టీసీని చాలా వరకు అంత సంస్కరణలు చేయడం జరిగింది. అదేవిధంగా యాక్చువల్గా లాస్ట్ గవర్నమెంట్లోనే గవర్నమెంట్ ఎం ఎంప్లాయీస్గా చేయటానికి అని చెప్పేసి అప్పుడు ఒక జీవో కూడా తీసుకుని వచ్చాము. అసెంబ్లీలో కూడా అది బిల్లు పాస్ అయింది. కానీ దాని మీద ఏమైందనంటే నోటిఫికేషన్, డేట్ ఆఫ్ నోటిఫికేషన్ అంటే నోటిఫై నోటిఫై చేసాము, అందులో డేట్ ఎప్పటి నుంచి అనేది నోటిఫై చేయాలి. ఆ డేట్ ఆఫ్ నోటిఫికేషన్ నుంచి అమల్లోకి వస్తుందని అన్నారు. అప్పుడు అంతలో ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఇక అది అంతే అప్పుడు కాలేదు. ఇంకా తర్వాత నేను కూడా లేను, ఇప్పుడు ఏమైందో కూడా అంటే ఇంకా అది పెద్దగా రానట్లేదు. దానివల్ల అంటే కొంతమంది నేను అన్నది ఏంటంటే కొంచెం డిఎం పై లెవెల్ వాళ్ళకి అంత పెద్ద బెనిఫిట్ ఏం ఉన్నట్లేదు, కానీ చాలామంది కార్మికులకి వాళ్ళకైతే ఈ స్కీమ్ వల్ల చాలా ఉపయోగం ఉంటుంది. అంటే అందరికీ బా మంచిగానే ఉంటుంది ఇది స్కీము. అయితే ఒకటేంటంటే మీకు వచ్చే బెనిఫిట్స్లో మీకు అంత లిమిట్ లేకపోవటం వల్ల గ్రాట్యుటీ అవి మీకు కొంచెం ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అదర్వైజ్ మిగతా అంతా కూడా మీకు గవర్నమెంట్ ఎంప్లాయీస్గా అంటే ఇప్పుడు కాకపోయినా కొన్ని రోజులు తర్వాత కూడా మిమ్మల్ని గవర్నమెంట్ ఎంప్లాయీస్గా ఆ డేట్ ఏదో నోటిఫై చేస్తారు. మీరు దానివల్ల చాలామంది ఆర్టీసీ కార్మికులు లాభం పొందుతారు. అదేవిధంగా మనం కూడా ఇప్పుడు ఈ ఉచిత మహిళ అదే మహిళలకు ఉచిత ప్రయాణం వల్ల కూడా మనకి నష్టమేమి అంటే నేను అనుకుంటున్నాను, దీనివల్ల ఆక్యుపెన్సీ రేట్ పెరుగుతుంది మీది. అంతేకాకుండా కూడా వాళ్ళు ఒక్కళ్ళే ప్రయాణం చేయరు కదా, కుటుంబంతో ప్రయాణం చేస్తుంటారు. దానివల్ల మీకు వచ్చే ఆదాయం ఏమీ నష్టం లేదని నేను అనుకుంటున్నాను. అంతా కూడా అంటే దాని గురించి నేను అది గవర్నమెంట్ పాలసీ దాన్ని డెసిషన్ తీసుకుంది, మనం అట్లని కాదు. దానివల్ల మనకేమి నష్టం కూడా ఉండదు, మన ఆక్యుపెన్సీ రేట్ కూడా పెరుగుతుంది, మన ఆదాయం కూడా పెరుగుతుంది. ఈ స్కీమ్ వల్ల కూడా అంటే మన ఇప్పుడు ఈ లక్కీ ట్రిప్ వల్ల కూడా జనంలో అంటే ఆర్టీసీలో కూడా ఎక్కువ మంచి ప్రయాణం చేయాలని చెప్పేసి చాలామందికి, నేను కూడా చాలాసార్లు ఈవెన్ తర్వాత కూడా నేను ఆ బస్సులో బస్సులోనే ప్రిఫర్ చేసేది. నేను బస్సులో కూడా చాలాసార్లు నేను మంచిగా ప్రయాణాలు చేసేది నేను కూడా. అయితే ఏం లేదు, ఇప్పుడు అంటే సెల్ఫ్ సప సెల్ఫ్ సఫిషియెంట్గా ఉండాలని చెప్పేసి మనం ఆర్టీసీని కూడా కోరుకుంటున్నాము. ఎక్కువ సేఫ్ అంటే ఎక్కువ కూడా ప్రయాణం మంచిగా ప్రమాదం లేకుండా కూడా జాగ్రత్తగా మన మన డ్రైవర్లు కానీ వాళ్ళు కానీ జాగ్రత్తగా ఇది చేస్తారు. మనకు అదొక భరోసా ఉంది. తర్వాత ఎకనమిక్గా సరిగా లేని వాళ్ళకు కూడా మనకి మనం ఆర్టీసీ ప్రయాణం చాలా చీప్గా ఉంటుంది. అందరూ కూడా వెహికల్ ఎఫర్ట్ చేసి పోలేరు కాబట్టి. అయితే మనకి ఏంటంటే ముఖ్యంగా కోవిడ్లో మనకి చాలా నష్టమైంది. ఆ తర్వాత మనకి ఆర్టీసీ స్ట్రైక్ వల్ల కూడా కొంత మనకి నష్టమైంది. దీనివల్ల మనం చాలా ఆదాయాన్ని కోల్పోయాము. అయితే ఇప్పుడు బహుశా మళ్ళీ నార్మల్స్కి వస్తుంది. ఇప్పుడు కూడా మన అక్యుపెన్సీ రేట్ పెరుగుతుంది కాబట్టి మళ్ళీ పూర్వస్థితికి ఇంకా లాభాల్లోనే ఆర్టీసీ ప్రయాణిస్తుందని చెప్పి అనుకుంటూ నేను నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆర్ఎం గారికి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
సార్కి కూడా పూర్తి అవగాహన ఉంది. సో గవర్నమెంట్లో మెర్జ్ చేసే కార్యక్రమంలో భాగంగా ట్రాన్స్పోర్ట్ మినిస్ట్రీ నుంచి ప్రపోజల్స్ వెళ్తాయి కాబట్టి ఆ, ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయింది. సో అదే క్రమంలో మనకి ఎలక్షన్స్, ఈ కోడ్ రావడం మూలంగా అది మనకి అక్కడ పెండింగ్ పడిపోవడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ కూడా సో మరి ఆర్టీసీలో ప్రయాణం సురక్షితం, గమ్యానికి సురక్షితంగా చేరుతామని ప్రజల్లో మంచి నమ్మకం ఉన్నది. ఆ నమ్మకాన్ని వమ్ము చేసుకోకుండా మనం మరింతగా బలపడే విధంగా మన సేవలు అందించాలని కోరుకుంటూ, ఆ, మరి ఈ సందర్భంగా మనకి ఆ, జాయింట్ కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఆ, సో ఈ ఓట్ ఆఫ్ thanks Mahesh మన దినేష్ని ఓట్ ఆఫ్ thanks చెప్పవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు మనం దసరా సందర్భంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసిన ప్రయాణికులకి లక్కీ డ్రా ఓపెన్ చేసుకోవడానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీ కిరణ్ కుమార్ సార్, మన అడిషనల్ కలెక్టర్ గారికి, మన రీజనల్ మేనేజర్ ఆ, సార్ గారికి, డిప్యూటీ ఆర్ఎం గారికి, టూడిఎం గారికి, వన్ డిఎం గారికి, పిఓ మేడంకి, ఏఓ సార్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రయాణికులకి, ఆర్టీసీ సిబ్బందికి, అలాగే ప్రెస్ సిబ్బందికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాము. మీకు ఈ కార్యక్రమం ముగించే ముందు టీ బిస్కెట్ కూడా ఉంటుంది.